అయితే గురుగారు, Mangala Gowri Vratham గురించి ఇందాక మీరు అన్నారు. అయితే దాని ప్రాముఖ్యత ఏంటి, అదేవిధంగా ఏ రోజు చేయాలి, ఎవరు చేస్తే మంచిది?
ఇది చాలా చక్కటి ప్రశ్నమ్మా. Mangala Gowri Vratham అసలు ఎవరైతే, ఏ స్త్రీ అయితే తనకి సౌభాగ్యం కావాలని కోరుకుంటుందో, ఏ స్త్రీ అయితే తనకు అన్ని మంగళం మంగళాలు ఇంట్లో జరగాలి, అమంగళం అనేది ఉండకూడదు అని కోరుకుంటుందో అటువంటి ప్రతి ఒక్కళ్ళు మంగళగౌరి వ్రతం చెయ్యాలి. అయితే వివాహమైన మొదటి ఐదు సంవత్సరాలు ఈ మంగళగౌరి వ్రతాన్ని చేయమంటారు. కొంతమంది ఐదు సంవత్సరాల బదులు పది సంవత్సరాలు, కొంతమంది పదిహేను సంవత్సరాలు చేస్తూ ఉంటారు. మంగళగౌరి వ్రతం ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా కొనసాగించుకోవాలంటే కొనసాగించి చేసుకోవడంలో దోషం లేదు. ఎందుకంటే అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలంటే మంగళగౌరి వ్రతం చేసుకోవడంలో తప్పు లేదు. అయితే Mangala Gowri Vratham ఎందుకు ఆచరిస్తామంటే, వివాహం అయిన తర్వాత ఆ భార్యాభర్తలకి దృష్టి దోషాలు, దిష్టి దోషాలు అనేకం ఉంటాయి. ఇదే కాకుండా ఒక వ్యక్తికి వివాహం అవ్వాలన్నా, వివాహం అయిన తర్వాత వారికి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు లేకుండా వారు సుఖ సంతోషాలతో ఉండాలన్నా, వారికి సంతానం కలగాలన్నా దానికి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కుజగ్రహ అనుగ్రహం కావాలి. అలాగే వారికి గౌ ఆ కుజగ్రహం అనుగ్రహం పొందాలంటే మంగళ గౌరీదేవి యొక్క అనుగ్రహం కలగాలి. అందుకనే మంగళ గౌరీ వ్రత విశిష్టత గురించి పురాణాల్లో చెబుతూ మంగళ గౌరీ వ్రత విధానాన్ని శ్రీకృష్ణుడు స్వయముగా ధర్మరాజుకి ద్రౌపదీదేవికి చెప్పినట్టుగా చెప్పి, అందులోనూ కూడా కుజుడు ఈ నవగ్రహాల్లో గ్రహాధిపత్యాన్ని ఈ మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించి పొందాడని కూడా చెప్పబడింది. అందుకనే ఈ మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించినటువంటి స్త్రీలకు కానీ, ఆ కుటుంబంతో చేసినటువంటి స్త్రీ పురుషులకు కానీ వారికి ఎలాంటి సంతానపరమైనటువంటి ఇబ్బందులు కానీ, లేదా భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ, ఇలాంటి దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. చాలామంది ఇళ్లల్లో మాకు ఎన్ ఎన్ని పూజలు చేసినా ఎలాంటి ఫలితాలు రావట్లేదని ఏదైతే అంటారో వారు గనక శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారాల్లో మంగళగౌరీదేవిని, శుక్రవారాల్లో లక్ష్ వరలక్ష్మీ వ్రతాన్ని లక్ష్మీదేవిని కనుక పూజించినట్లయితే వారు ఇంకొక వ్రతం చేయాల్సిన పని లేదు.
అయితే గురుగారు, చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే, అంటే వంశం పరంగా వస్తేనే Mangala Gowri Vratham లేదా వరలక్ష్మి వ్రతం చెయ్యాలా, లేకపోతే ఎవరైనా చేయొచ్చా అనేది చాలా మందికి ఉంది ఆ సందేహం అనేది. దాని గురించి మీరేమంటారు?
ఈ శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని కొంతమంది ప్రాంతీయపరంగా ఆచారపరంగా ఎవరైతే ఏమైతే చెప్తున్నారో వారికి ఉన్నటువంటి ఆచారాలు ప్రాంతీయ వారికి ఉన్నటువంటి వ్యవహారాల్లో కొంతమందికి లేనటువంటి వారి గురించి నేను మాట్లాడిన కానీ ఈ మంగళ గౌరీ వ్రతం అందరూ ఆచరించుకునేటువంటి వ్రతం అని మాత్రం శాస్త్రం చెప్పింది. ఎందుకంటే ఇది మహాభారతంలోనే విశేషించి ధర్మరాజు కృష్ణుడి దగ్గర అనేక విషయాలను తెలుసుకున్నాడు. అందులోనే శ్రావణ మాస వైశిష్ట్యాన్ని, శ్రావణ మంగళ గౌరీ వ్రత విషయాలని, శ్రావణ వరలక్ష్మి వ్రత విషయాలను కూడా కృష్ణుడి ద్వారా ఆయన తెలుసుకోవడం, అప్పటి నుంచి లోకంలో ఇది ఆచరణలోకి రావడం వల్ల వారు వీరని కాకుండా ప్రతి ఒక్కరూ అమ్మవారే కాబట్టి మంగళగౌరి అమ్మవారిని ఆ పూజించుకోవడంలో ఎలాంటి దోషం లేదు. అయితే వారికి పరంపరంగా ఏమైనా నియమం లేకపోతే దాని మీద నేను దాని గురించి ఇబ్బంది పెట్టేటువంటి స్థితి కాదు, కానీ ఆచరించుకోవడం ఉత్తమం.
అయితే గురుగారు, శ్రావణ మాసం అనగానే పెళ్లి కాని అమ్మాయిల దగ్గర నుంచి పెళ్ళైన వాళ్ళందరూ కూడా గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు. దాని ప్రాముఖ్యత ఏంటి?
మనకి ఆషాఢ మాసం నుంచి గోరింటాకులు పెట్టుకోవడం అనేది ఉన్నది. ఆషాఢం శ్రావణంలో కూడా ఈ గోరింటాకులు పెట్టుకోవడానికి మనకిది వర్షాలతో ఉన్నటువంటి సమయం. ఈ వర్షములతో ఉన్నటువంటి ఈ సమయంలో మనకి ఎక్కువగా నీటిలో వాళ్ళు నడవడం, నీటి సంబంధించినటువంటి పనుల్లో ఉండడం చేత, ఇదే కాకుండా దానికి ముందు మనకి విశేషంగా ఎండలు బాగా ఎండాకాలం ఏదైతే ఉన్నదో అది అవ్వడం, ఈ గ్రీష్మ ఋతువులు, ఈ వర్ష ఋతువు, ఈ ఋతువు మార్పు జరిగేటప్పుడు లోపల బోలంత వేడి ఉండడం చేత ఆ వేడి పోవడానికి ఎవరైతే గోరింటాకు వంటివి పెట్టుకుంటారో వారికి కొంత ఆరోగ్యపరంగా అది మేలు చేస్తుందని మనకి ఆయుర్వేద శాస్త్రం చెప్పడం, దాని ప్రకారం గోరింటాకు వంటివి పెట్టుకోవడం వల్ల అవి శుభ ఫలితాలు ఇస్తాయని ఆయుర్వేదం చెప్తుంది. ఇది కాకుండా గోరింట మనం శ్రావణ మాసంలో మంగళకరమైనటువంటి వస్తువులతోటే పూజ చేయాలి, మంగళకరంగానే ఉండాలి. అంటే శ్రావణ మాసంలో చేసేటువంటి మంగళ గౌరీ వ్రతం కావచ్చు, వరలక్ష్మి వ్రతంలో కావచ్చు, మనం వాడేటువంటి వస్తువులు పసుపు, కుంకుమ, అలాగే మనం వాడేటువంటి అరటిపళ్ళు, కొబ్బరికాయలు, ఇదే కాకుండా సుగంధ ద్రవ్యాలు, ఇవన్నీ మంగళకరమైనటువంటి వస్తువులు. అలాగే ఈ వ్రతాలు ఆచరించేటువంటి వారందరూ కూడా స్త్రీలు కానీ పురుషులు, పురుషులు పంచెతోటి, స్త్రీలు చీరతోటి, అలాగే మంగళకరంగా ఉండడం కోసం వారు బొట్టుని ధరించి ఈ గోరింటాకు ఇవన్నీ ధరించి పెట్టుకుని వారు మంగళకరంగా ఈ పూజలు చేయడం వల్ల అది శుభ ఫలితాలను ఇస్తాయని కూడా శాస్త్రం తెలియజేస్తాం.
గురుగారు, ఇందాక మీరు చెప్పారు Mangala Gowri Vratham, అయితే అది ఏ విధంగా చేయాలి అంటారు? చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే ఖచ్చితంగా పండితుడు ఉండాల్సిందేనా అని.
చూడండి, మంగళ గౌరీ వ్రతం అసలు మనం ఎలా ఆచరించాలి అంటే, ఇంటి ఏ వ్రతం ఆచరించినా ఆ రోజు సూర్యోదయానికి పూర్వమే లేవడం, ఆ రోజు వ్రతం చేసేటువంటి రోజు విశేషంగా మంగళ గౌరీ వ్రతం లేదా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి బయట తోరణాలని ఇంటి బయట తోరణాలు వంటివి అలంకరించుకుని అందులో తూర్పు, ఉత్తరం, ఈశాన్య భాగంలో వారు ఒక పీటని ఏర్పాటు చేసుకుని అక్కడ ముగ్గు అది వేసి అక్కడ అమ్మవారిని స్థాపన చేయాలి. అలా అమ్మవారిని స్థాపన చేసి ఇక్కడ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించేటప్పుడు మంగళకరమైనటువంటి వస్తువులతోటి అమ్మవారిని అలంకరణ చేయాలి. మీ అలంకరణ ఎలా ఉండాలంటే ఎవరు వచ్చి ఇంటికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్న అమ్మవారే మీ ఇంట్లో కూర్చున్నట్టు అలంకరణ చేసుకోవాలి. ఇంకా అమ్మవారికి ధూప దీప నైవేద్యాలతో, అష్టోత్తర శతనామాలతో, విశేషించి షోడశోపచారాలతో పూజించాలి. అయితే ఎవరికైతే అమ్మవారి వ్రత విధానం తెలుసో వారికి ఆ పుస్తకంలో చూసి చదువుకున్నా కూడా ఆ మంత్రోచ్చారణతో స్పష్టంగా వారు చదువుకోగలుగుతున్నారో చేయగలుగుతున్నారో అటువంటి వారు స్వయంగా చేసుకోవడంలో దోషం లేదు. ఎవరికైతే అది సరిగ్గా రాదు, నా యొక్క ఉచ్చారణలో దోషం ఉన్నది అనేటువంటి భావన ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఒక పండితుడిని పెట్టుకుని చేసుకోవడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే అది తెలిసినటువంటి పండితులు బ్రాహ్మలు ఉన్నటువంటి వారికి వారిని ఇంటికి పిలిచి వారి అక్కడ పూజ అది చేసుకుని వారికి కావాల్సినటువంటి సత్కారం చేసి పంపించడం వల్ల శుభమే తప్ప అశుభమే కాదు. అది విశేషంగా అయితే ఎవరికైతే అది స్వయంగా చేసుకోవడం వచ్చో వారు వారు చేసుకోవచ్చు. వారికి దోషాలు లేకుండా నేను చేసుకోగలను అనేటువంటి నమ్మకం ఉన్న వారికి ఇబ్బంది లేదు తప్ప, లేకపోతే అది అన్నీ వచ్చినటువంటి బ్రాహ్మణ్ణి పిలిచి చేసుకోవడంలో తప్పేమి కాదమ్మా.